అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. కొంతమందికి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయి ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకే అర్థం కావట్లే. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళ మాటలు సామాన్యులు నమ్మి వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారో ఒకసారి వీళ్ళకి ఇంగిత జ్ఞానంగానే ఉంటే ఒకసారి ఆలోచించుకోవాలి. వీళ్ళంతా ఈవీఎంఎల్ని ట్యాంపర్ చేయటం, హ్యాక్ చేయటం అనేది బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు, ఇది నమ్మండి, వాస్తవం. ఏజెంట్ ఏది పోలింగ్ ఏజెంట్ ఉంటారు కదా, అక్కడ నుంచి కౌంటింగ్ ఏజెంట్ వరకు వీళ్ళు ఎవరన్నా చేసిన ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళని ఒకసారి మీరు అడిగి తెలుసుకోండి. అదేవిధంగా కౌంటింగ్ సందర్భంలో జర్నలిస్టులను అడగండి, వాళ్ళు చెప్తారు మీకు, కరెక్ట్గా చెప్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈవీఎంని హ్యాక్ చేయటము, ట్యాంపర్ చేయటం అనేది వీలు పడదు. ఎలాగంటే ఇక్కడ పోలింగ్ స్టేషన్లో పోలైన ఓట్లు అంటే సపోజు ఒక బూత్లో 1200 ఓట్లు పోలయ్యారనుకోండి, ఆ 1200 ఓట్లు పోలైనట్టుగా అక్కడ ఉండేటటువంటి ఆఫీసర్ ఒక లెటర్ రాసి సంతకం చేసి అన్ని పార్టీల ఏజెంట్లకి ఇస్తారు, ఈ ఈవీఎంలో ఇన్ని ఓట్లు పోలైనాయి అని చెప్పేసి. ఈ లెటర్లన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ కౌంటింగ్ ఏజెంట్కి అప్పచెప్తారు. అంటే ఆ నియోజకవర్గంలో ఉండేటటువంటి ఏ బూత్లో ఎన్ని ఓట్లు పోలైనాయి అనేది కౌంటింగ్ ఏజెంట్కి తెలుస్తుంది. ఇక్కడ కౌంటింగ్ స్టార్ట్ అయ్యే ముందు ఒక ఈవీఎంని ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న ఈవీఎంలో నుంచి ఎలక్ట్రానిక్ డివైస్లో టోటల్ కొడితే, అంటే రిజల్ట్ కొట్టారనుకోండి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయని చూపిస్తుంది. అది ఒక పక్క రాసుకొని వీవీప్యాట్ తీస్తారు. ఆ వీవీప్యాట్లో ఉండేటటువంటి అన్ని స్లిప్పుల్ని కౌంట్ చేస్తారు. ఈ రెండు ట్రాలీ చేసుకుంటారు. ఇక్కడ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయో అన్ని స్లిప్పులు అనేది అక్కడ రావాలా. ఇట్లా వీళ్ళు 2 మిషన్లు చెక్ చేయొచ్చు, 3 మిషన్లు కూడా చెక్ చేసుకోవచ్చు. ర్యాండమ్గా ఎక్కడైనా తీసుకోవచ్చు. ఈ అందరు ఏజెంట్లు, కౌంటింగ్ ఏజెంట్లు కలుపుకొని దేన్నైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరందరూ చెప్తున్నారు కదా, చాలామంది జర్నలిస్టులు, మేధావులు అని చెప్పేసి, ఇజ్రాయెల్ టెక్నాలజీని వాడి జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలు ట్యాంపర్ చేస్తున్నాడు అని చెప్పేసి. సరే, ఒకవేళ మీరు చెప్పినట్టుగానే ఆ చిప్పుల్ని ట్యాంపర్ చేశాడు అనుకోండి, ఈ ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకున్నప్పుడు మరి ఈ రెండింటికి తేడా వస్తే మరి ఎన్ని ఓట్లు పోలేనివి, ఫలానా ఈవీఎంలో ఎన్ని ఓట్లు పోలేని అనేవి జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలుస్తాయి, ఇజ్రాయెల్ కంపెనీ వాడికి ఎలా తెలుస్తాయి? ఏమన్నా పిచ్చా, ఉన్మాదమా? ఒక వ్యవస్థ మీద మీరు ఇన్ని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటే మీరు ఏం చదువుకున్నారు, మీ సంస్కారం ఏంటి, మీ బుద్ధి జ్ఞానం ఎక్కడ తెచ్చినాయి? కొంచెమన్నా సమాజం పట్ల బాధ్యత ఉండాలా, వ్యవస్థల పట్ల గౌరవం ఉండాలా.
ఈవీఎంని ఏంది ట్యాంపర్ చేసేది ఏంటి? ట్యాంపర్ చేస్తే అక్కడ ఓట్లు కౌంట్ వస్తాయి, వీవీప్యాట్లో చెక్ చేస్తారు. 5 సంవత్సరాలు ఉంటాయి ఆ స్లిప్పులు, భద్రపరిచి పెడతారు ఓట్లని. ఎందుకని ఏదన్నా ఎన్నికలకు సంబంధించి ఏదన్నా కోర్టు కేసులు జరిగితే మళ్ళీ కౌంట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఒక నియోజకవర్గం మొత్తం ఒక స్ట్రాంగ్ రూమ్లో ఉంటే ఏజెంట్లు పోయినప్పుడు వాళ్ళ ఇష్టం, ఏదైనా తీసి బయట పెట్టి కౌంట్ చేయమనొచ్చు. కాకపోతే 4-5 కౌంట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఆ కౌంటింగ్ అనేది డిలే అయిపోతుంటుంది. కాబట్టి ఒకటో రెండో చెక్ చేస్తారు అంతే, ఖచ్చితంగా చెక్ చేస్తారు. అక్కడ ఎక్కడైతే మన పోలింగ్ బూత్లో 1200 ఓట్లు పడ్డాయి ఈ బూత్లో అని రాశారనుకోండి, ఇక్కడ అదే స్లిప్ని ఎతుకుతారు, ఇక్కడ ఏ బూత్ది ఇప్పుడు తీసిన వచ్చినటువంటి ఈవీఎం అని చెప్పేసి ఆ దానికి దానికి ట్రాలీ చేసుకుంటారు. ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మిషన్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయని చూసుకుంటారు, వీవీప్యాట్లు సరి చూసుకుంటారు ఆ స్లిప్పులు అనేవి. ఇంత తతంగాన్ని పెట్టుకొని ఊరికే నోటికి ఎత్తుకొస్తే అది స్విట్జర్లాండ్లోనో ఎక్కడ ఆయన దిగాడంట, దిగి 4 గంటల సేపు మాట్లాడాడంట. ఆ 4 గంటల సేపు మాట్లాడింది ఎవరితో మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, ఏం మాట్లాడతారా బాబు? కొంచెం సమాజానికి ఉపయోగపడే 4 మాటలు చెప్పండి, తెలియనోడు తెలుసుకుంటారు. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చదువుకున్నోడు కూడా అనుమానపడిపోతారు. దాదాపుగా కౌంటింగ్ ఏజెంట్లుగా ఎవరు చేయరు, వాళ్ళు బయటతో కూడా మాట్లాడరు. ఇవంతా ఈ ప్రాసెస్ తెలియనోడు ఏమనుకుంటాడు, నిజమే ఈవీఎంలు ట్యాంపర్ చేసేస్తారేమో, అందుకే మోడీ ఇన్నిసార్లు గెలుస్తున్నాడు. అరే ఎట్లా మాట్లాడేదానికన్నా కొంచెం అన్నా సంస్కారం ఉండాలి, అది కరెక్ట్ కాదండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఒకసారి ఈ ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు మీకు ఈ ఫింగర్ మీద ఇది ఉంది కదా, ఫస్ట్ మీరు పోలింగ్ స్టేషన్లో పోవడంతో మీరు అంతా సంతకం పెట్టి ఫింగర్ మీద మార్క్ వేయించుకొని ఆ తర్వాత ఒక స్లిప్ ఇస్తారు మీకు. ఆ జన సందోహం బాగుందనుకోండి, ఆ స్లిప్ తీసి జోలు పెట్టుకొని ఎగ్జిట్లోంచి బయటకు వచ్చేసేయండి. ఒకసారి చేసి చూడండి, 6 సంవత్సరాలు చెప్పకూడదు తింటారు జైల్లోకి పోయి. ఇది కరెక్టు. ఎందుకనంటే 10 మినిట్స్లో పోలింగ్ ఆగిపోద్ది. 10 మినిట్స్ అంటే ఆ స్లిప్ అక్కడికి రావాలా, బ్యాలెట్ రైజ్ చేస్తారు కదా, అతని దగ్గరికి ఆ స్లిప్ రావాలా. కనీసం మీరు మీ ముందోడికి మీరు ఇంకొక నలుగురిని తప్పించుకొని వెనక్కి పోయి రాండి, అప్పుడే పట్టేస్తారు వాళ్ళు, పలానా నెంబర్ రాలేదు, ఎక్కడికి పోయింది ఎక్కడికి పోయింది అని చెప్పేసి. ఇంత పర్ఫెక్ట్గా జరగద్దండి ఎన్నికల ప్రక్రియ అనేది. అన్ని పార్టీలకు సంబంధించి ఏజెంట్లు ఉంటారు, అన్ని రకాలుగా వాళ్ళు పరిశీలిస్తారు, అన్ని రకాలుగా రిజల్ట్ అనేది పక్కాగా వస్తుంది. స్ట్రాంగ్ రూమ్లు పగలగొట్టారు, స్ట్రాంగ్ రూమ్లోకి పోయి చూశారు, అంత ఈజీగా ఉండదు ఎన్నికల వ్యవస్థ అనేది. మీరు దయచేసి సామాన్య ప్రజలు దీని మీద ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు.
ఇజ్రాయెల్ టెక్నాలజీ వాడేది ఏంటండి? మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు వ్యతిరేకత ఉండొచ్చు, నేనేం కాదనట్లేదు, కానీ సిద్ధాంతంగా వ్యతిరేకించండి. అనవసరమైన విషయాలను తీసుకొచ్చి ఆయనకి ఇంకొంచెం మైలేజ్ పెంచినట్టు అవుతుంది. సరే, మీరు ఇక్కడ ఒక మాట అనొచ్చు, వాళ్ళు అలాంటి తప్పుడు ప్రచారాలే చేస్తారు కాబట్టి మేము కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలే చేస్తాము అని చెప్పేసి. వాళ్ళు గడ్డి తింటారు, మీరు అన్నమే కదా తినేది, మీకు ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. టోటల్గా ఏం చేస్తున్నారు మీరు? సామాన్య ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు, అనుమానాలు రేకెత్తిస్తున్నారు. కాబట్టి ఇలాంటి వారు ఎవరైనా సరే ఇలాంటి విషయాలు చెప్పే వాళ్ళని మీరు ఖండించండి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పండి. వాళ్ళు నిజంగా జర్నలిస్టులు అయితే వాళ్ళ లైఫ్లో ఎప్పుడో ఒకసారి వాళ్ళు కౌంటింగ్ అటెండ్ అయ్యి ఉంటారు. కానీ వీళ్ళు జర్నలిస్టులు కాదు కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.